ఒక చీమ నదీ ప్రవాహంలో కొట్టుకొని పోతూ ఉంది. ఒక చీమ ఒక ఆకు మీద నదీ ప్రవాహంలో కొట్టుకొని పోతూ ఉంది. దానికి చాలా భయం వేసింది. భగవంతుణ్ణి ప్రార్థించింది. ఇంతలో ఒక పక్షి ఎక్కడి నుంచో వచ్చి ఆ ఆకును ముక్కున కరుచుకొని వెళ్ళి చెట్టు మీద వాలింది. ఆ ఆకు మీద నుంచి ఈ చీమ జరజరా పాక్కుంటూ వెళ్ళిపోయింది. ఆ చీమ ఇలా అనుకుంది, ఆ భగవంతుడే నాకు సహాయం చేయటానికి ఈ పక్షిని పంపించి ఉంటాడు. ఈ పక్షి జాతికి నేను రుణపడి ఉన్నాను. అవసరమైనప్పుడు ఈ పక్షి జాతికి నేను ఏదో ఒక రూపంలో సహాయం చేయాలి అనుకుంది. అవసరము వచ్చినప్పుడు పక్షులకు ప్రత్యుపకారము చేయాలి అనుకుంది. ఒకరోజు ఆ చీమ అడవిలో అటు ఇటు తిరుగుతూ ఉంది. ఒక చోట వేటగాడు ఒక చెట్టు మీద ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని పక్షికి తన బాణమును గురిపెట్టాడు. చీమ అతనిని చూసింది. చరచరా ప్రాక్కుంటూ వెళ్ళి ఆ వేటగాడి బ్రొటని వేలి మీ బ్రొటని వేలిని కుట్టింది. అబ్బా అనుకుంటూ ఆ వేటగాడు కాలు పైకెత్తాడు. ఇంతలో అతని చేతిలో ఉన్నటువంటి బాణం క్రింద పడిపోయింది. ఆ పక్షి ఆనందంగా ఎగిరి వెళ్ళిపోయింది. అది చూసిన చీమ ఎంతో సంతోషపడింది. ఆ విధంగా చీమ పక్షి జాతికి కృతజ్ఞత తెలుపుకుంది. కృతజ్ఞత అనేది ఎంతో ఉత్తమమైన గుణము. కృతజ్ఞత అనేది చాలా ఉత్తమమైన గుణము. మన ఇంట్లో పెంచే పశు, పక్షి, మృగాదులు కూడా కృతజ్ఞతను చూపిస్తున్నాయి. మరి మనం ఇంకా వాటి నుంచి నేర్చుకోవాలా? మీరే చెప్పండి.